ఈడ ఆయమ్మి నేను మాట్లాడుకుంటా ఉన్నానులే.
ఆయన నువ్వు మాట్లాడుకుంటే ముండమోపి ఎవరిని అంటున్నాను?
వాడే నన్ను ఇట్లా మాట్లాడినాడులేపా.
ఏమని?
ఏందిరా నీకు చెప్పేది ముండమోపి?
ఎవరినా?
నన్ను.
నిన్నెందుకు అంత మాటలు అన్నది?
కడుపు కూడి తిన్నావా, గిడ్డి తిన్నావా? అన్న మాటలు మాట్లాడినా.
ఎందుకు?
నీ ముక్కులో నాస వాడు అన్నిందియా?
ఎవరురా? వాళ్ళు అంతంత మాటలు అంటుంటే నువ్వెందుకు సైలెంట్గా ఉన్నావు?
అదే మనం పెట్టింది అట్ట పని చేసినావా?
ఏం పని చేశావురా?
మనం దండం పెట్టిన దేవతకు అనుకున్నావా?
మరి ఎవరికి?
పోలేరమ్మ అనుకున్నావా?
మరి ఏ దేవతమ్మకురా?
అనంతపురం గంగమ్మ అనుకున్నావా?
మరి ఎవరికి దండ ప్రమాణం చేశావురా దుర్మార్గుడా?
చెప్పిందా కొంటారా దుర్మార్గుడా?
ఏమిరా?
నన్ను అన్నయ్యా?
ఏమి?
తొందరగా చెప్పరా దుర్మార్గుడా.
అదే కదా చెప్పమనే కదా అడుగుతున్నాను.
చెప్తానా?
మరి ఎవరికి దండ ప్రమాణం చేశావు?
మనం దండం పెట్టిన దేవత కాదు.
మరి ఇంకెవరికి?
పావుగుండ పట్ల మీద చీరం చిన్నాడి కూతురు.
అయితే?
వారం వారం శనివారంలో చిరకబండ్లు వస్తా ఉంటే దండం పెట్టిన దేవత కాదయా?
వస్తూ ఉండగా మరి ఎవరికి రా?
ఒక ఆడదానికి.
శివ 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 తలారి, ఎంత అన్యాయం చేశావురా?
ఓ. నేనేం చేస్తారండి?
నీ మాటలు వినే కదరా నేను దండ ప్రమాణం చేశాను.
నా మాట.
తలారి!
ఓ.
మహారయ్యా రారమ్మా, బాబు రారా, తలారి వాడా.
అయ్యో, వయ్యరారా, బాబురారా, తలారి వాడా.
ఔరా తలారి వాడా.
అయ్యో, తలారి వాడా.
వాడా దానికి.
ఏదో వడదాటికే ఆ దండము వేసి అవమానము పడతి.
వారిలో అమ్మవారిలో అవమానం పడతి.
రాజవి వారిలో వారిలో అవమానం పడతి.
బ్రతకలేనురా భూమి పైన.
నేను బతకలేనురా భూమి పైన తలారి వాడా.
మనము పోయినా.
అయ్యయ్యో.
మనము పోయిన
మనము
ఎంత అన్యాయం చేశావు?
నీ మాటలు వినే కదరా నేను వెళ్ళి దండ ప్రమాణకం చేశాను.
నీ మాటలు వినే కదా రెండు పొగలు కొట్టుకున్నా.
ఏది నువ్వు పగలగొట్టుకున్నా?
టెంకాయలు.
నా మాటలు విన్నావు నువ్వు?
గుళ్ళోకి పోయి పెడతా ఉంటే దేవతమ్మ ఎగిరి దుంకి రెండు పగిలిపోయినాయి.
ఏంటి వీళ్ళ పగిలిపోయింది?
టెంకాయలు.
తలారి!
ఓ.
అయినను పాపిష్టి పావుగుండె గద్దల బేరం వచ్చి ఒక ఆట దానికి దండ ప్రమాణకం చేసి నవ్వుల పాలయ్యాము, అపమాన పాలయ్యాము.
ఓ.
మరి దీనికి తగిన యోచన ఏమైనా చెప్తావా, లేదా నన్ను వెళ్ళి మరి ఆ నూతిలో పడి చావమంటావా?
ఉండు. ఈ టైంలో పోయి అనుమతిలో పడి చచ్చిపోయినావు అనుకో, 2 లీటర్లు నార్తాలు తాగినాడైతే నిన్ను వెళ్ళాలి. ఎవరి కోరిక 2 లీటర్లు నార్తాలు తాపి నిన్నేమో ఘటన వేసినావు అనుకో, చుట్లూరులో పూడ్చి ఎవరి కోరిక దయ్యం పడతావు. ఇంటికి వేసుకోపోదాం, అమ్మతో పోరు. ఇప్పుడు ఓ పని చెయ్యా, ఈ పొద్దురాత్రి ఇక్కడ కథ ఆడుకో, రేపు ఇంటికి పో, రేపు అమ్మ పక్కలో పండుకో.
ఏ పని చేయాలరా? ఆడుకొని ఇంటికెళ్ళి ఆ విషయం కూడా చెప్పాలి కదా.
నిజమయ్యా, నీ అగము సుఖము చూసుకో.
పడుకొని చూసుకొని లేచి వెళ్ళి
పద్దెన్ని 7కి 7:30కు బోరుకాడికి పో, 8 గంటలకు కరెంటు పట్టుకో, 9కి వచ్చి నేను చూస్తా.
ఎవరు నేనా? ఆ తర్వాత
10 గంటల చుట్టాలు పెట్టి ఉంటా, 11 గంటల చుట్టాలు వస్తారు, 12 గంటల బయట పెట్టి పాడగట్టి నీళ్లు పోసి
అవును వచ్చి ఎవరికి రా దుర్మార్గుడా?
ముందు పక్క బ్యాండ్, వెనుక పక్క ఏడిచేవాళ్ళు, మధ్యలో నీ శవం పోతా ఉంటే అబ్బా ఏ తరపులో పోతాయా?
అవును మరి మధ్యలో పోతా ఉంటే యాభై
2 గంటలకు నిన్ను దిగుడు సాక నిన్ను పెట్టి నీ 3 గంటలకు నిన్ను గుత్తకాడ కత్తకపోయి 3:30 గుత్త చుట్టుకారు నిన్ను తిప్పి 4 గంటలకు నిన్ను గుత్తలో పెట్టి 5 గంటలకు నీ మగ మీద గుట్ట పర్రం చింపి నీ అక్క నీకు తొలిచాక పోయకూడదురా. ఇసింది రాక తేది రాక తితికింది రాకపోయల్లా. కడసారిగా నీ మగము చూసి పిరుగుడు మొండెత్తి మగాన కొట్టి నువ్వు పోతే పోతే కానీ నీ యాలి ముండమయ్యా నాకు 3 నెలల జీతం ఎక్కడ దిగి దిగడతా.
ఒరే దుర్మార్గుడా, చస్తాను అని నేను మాట సమ్మతి కనుక నేను చచ్చిపోతున్నా.
డబ్బులు 3 రోజులు అవ్వదు, ఆకలి ఎత్తుకుపోతుంది దీనికి. కాకలు 11 తిరగవద్దు. ఇదే చిన్నమ్మ కథ. దాగంటే వాడున్నాడు చూడు మిషనారా బదివేలలో చెప్తాడు.
ఏమిట్రా?
బ్రహ్మంగారి జీవిత చరిత్ర.
అయితే అరే
లేకంటే వాడి కృష్ణుడు ద్రౌపదికి చీరలు పెరుగుతాడు చూడు.
కృష్ణుడు కాదురా,
దుశ్శాసనుడు. దుశ్శాసనుడా? నీ రివర్స్ పెట్టి అటు పెరిగించావా? నువ్వు సాక్షి నన్ను ఇబ్బంది పెట్టవద్దు.
ఒరే దుర్మార్గుడా, చస్తాను అని నేను మాట సమ్మతి కనుక నేను చచ్చిపోనురా.
అవులే.
పాపిచ్చి పావుకుండా వదిలిపెట్టి వాలుగుంటకు చేరి <laughs> నా భార్య.
అవినా నా ఎగట గంగల నగిరా వాళ్ళు కూడా చెర్రి అమ్మమ్మ చూసి ఏం పాపం పోతుందా?
అవునరా, వాలుగుంటకు చేరి నా భార్య ముఖము చూసి
ఈ పొద్దు రాత్రికి చుట్టూరికి వచ్చిన దానికి వాళ్ళు కూడా చెర్రి అమ్మమ్మ అన్న పీసులో చూస్తాం అమ్మ నా.
ఏమైందిరా?
అయినా అమ్మ లేదా యామ్మ చూస్తాడు మొగ కాదియా?
ఏమిరా?
పిల్లలు కొయ్యడికి పంపించి 3 ఏళ్ళ బంగారం యారకి తింటాడు.
అవులే, ఎవర్రా?
ఈ మధ్య రాత్రికి వాళ్ళు కూడా చేరి అమ్మమ్మ చూసి ఏం బాణం మొత్తం.
ఎంత దుర్మార్గుడు నోర్మోయ్. ఏం అతి మాటలు నువ్వు?
సరే పో.
పాపిష్టి పావుకుండా వదిలిపెట్టి పారుతున్న పావుగడ్డ ఒడ్డుకు వెళ్ళి మన వేసిన గుడారాలు పెరుకొని నేరుగా మన వాలుగుంటకు చేరి.
ఓయా, ఇంత కోపమించుకుంటానవే నువ్వు?
అవును, అవు
నిజంగా నా మీద నేనా ఏమన్నా పెళ్ళాం లేకనా?
పోసేస్తా నాలుగు అతి మాటలు మాట్లాడేవాళ్ళు.
దో ఈడ పోయి
అట్లా ఉండేది గొంతు, అర్థమైందా?
ఈయనే నువ్వు కోసేది.
మరి అతి శీఘ్రంగా బయలుదేరామా?
ఈడ కోసే బొక్కలో దింగు కుమ్ముతారు
అవులే, ఎవరిని?
పోలీసు వాళ్ళు, కోసిన వాళ్ళు.
ఏం దానికి రా? ఎలా?
కోళ్ళ కుక్కలా పోయి మంచలు పోయి కాదు, మంచలు కోసి 7 7 14 గడ్డలు లిక్కిరి.
ఏమి అతి మాటలు మాట్లాడితే కోస్తానని చెప్తున్నాను కదా.
ఇప్పుడు పోలీసు వాళ్ళు కొట్టి కొట్టి లాఠీ కట్టి కింద పెడతానంట. పోరా నీ అక్క.
అడుగు ముందుకై, అడుగు ముందుకైరా.
నీ జీతము సరే, నీ ఇల్లు సరే.
ఇంకా ఇంకా రామరి, అతి శీఘ్రముగా బయలుదేరామా?
పదమరి.
ఆహాయ్ ఆహాయ్. అరే పడ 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 పళ్ళు కొరికరా రాఘవలారెడ్డి.
పడబడ పడబడ పల్లి పోయిరా రాఘవులారెడ్డి. పాల్గొండనే వదిలిపెట్టుగా రాఘవులారెడ్డి. కూడారమ్ములు వెరికినాడు రా వట్టి వేళలోనా.
వాళ్ళు కొండకు చేరబోయా రాఘవలారెడ్డి.
పాల్గొండకు చేరబోదుగా రాఘవులారెడ్డి.
ఓలుకొండలోనా
గులగుల మంచం ఎలకలేసిన వాలుగొండలోనా
వద్దులే. పని లేవు.
రాఘవలారెడ్డి.
ఛార్జింగ్ వద్దులే.
పడకబెట్టి బండి రాఘవలారెడ్డి.
10 నిమిషాలు వచ్చి రేపు కూడా 11
తలారి, మీ అమ్మ ఉండే ద్వారం మేడకు వెళ్ళి
మా అమ్మమ్మ అద్దాల వెనకపోయి
టైం ఎంత?
మరి నేను పిలుస్తున్నానని చెప్పి ఇక్కడ జరిగిన సమాచారం ఏ ఒక్కరికి చెప్పకుండా
3 అవుతుంది. ఛార్జింగ్ బాగా వచ్చిందిరా.
చెప్పకుండా
కేవలం మీ అమ్మకు ఒక్కదానికి మాత్రమే చెప్పి నేనున్న కొత్త వాళ్ళ సాబడికి తీసుకురా.
చెప్పి సరేప్పా పో.
అర్థమైందా? ఎవరికి కూడా చెప్పొద్దు.
చెప్పలేగానే అమ్మ చేలకు కటింగ్ చేయించుకోండు. రాత రాతగా ఉన్నావు చూచి చెమటకు బొచ్చుకు.
ఒరే దుర్మార్గుడా, ఇది మా ఆచారం అని చెప్పాను కదా.
సరేలేరా పోతాను పో.
వెళ్ళు తొందరగా.
అమ్మ ఆడుండేదే ఏడసినేనా?